Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి quick and easy lunch box రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వంట చేసే టైం లేకపోయినా, ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా, పిల్లలకి బాక్స్లో ఏం వండి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ బటర్ గార్లిక్ రైస్ రెసిపి ఒక బెస్ట్ ఆప్షన్ అండి. రైస్ వండుకుని రెడీగా ఉంటే within five to ten మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. మంచి బటర్ అండ్ గార్లిక్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తింటారు. ఈవినింగ్ టైమ్స్లో మైల్డ్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ బటర్ గార్లిక్ రైస్ను ట్రై చేసి చూడండి, పొట్టకి హాయిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా బటర్ గార్లిక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు బాస్మతి రైస్ వేసుకోవాలి. నెక్స్ట్ రైస్లోకి వాటర్ పోసి ఒక మూడు నుండి నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. రైస్ని వాష్ చేసుకున్నాక రైస్ మునిగేలాగా తిరిగి నీళ్లు పోసుకుని ఒక అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ రైస్ రెసిపీకి బాస్మతి రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ బాస్మతి రైస్తో టేస్ట్ ఇంకా బాగుంటుంది. అరగంట తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ని పోసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. నెక్స్ట్ వాటర్లోనే ఒక టీ స్పూన్ ఉప్పుని, మరొక టీ స్పూన్ ఆయిల్ని వేసుకుని స్టవ్ మీద పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక నానబెట్టుకున్న బాస్మతి రైస్లోని వాటర్ వంపేసి ఓన్లీ రైస్ని మాత్రమే మరిగే నీటిలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మంటను హై ఫ్లేమ్ మీదనే ఉంచుకొని రైస్ని ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. వాటర్లో మనం సాల్ట్ అండ్ ఆయిల్ వేసాం కాబట్టి రైస్కి చక్కగా ఉప్పు పట్టుకొని పొడి పొడిగా కుక్ అవుతుంది. రైస్ని పూర్తిగా కుక్ చేయకుండా ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని స్ట్రైనర్లోకి కానీ ఏదైనా చిల్లుల గిన్నెలోకి కానీ వంపేయాలి. రైస్ ఓవర్గా కుక్ అవ్వకుండా పొడి పొడిగా కుక్ అవ్వడానికి ఇదొక ప్రాసెస్ అండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా అన్సాల్టెడ్ బటర్ వేసి కరిగించుకోవాలి. ఇన్ కేస్ మీరు ఒకవేళ సాల్టెడ్ బటర్ యూస్ చేస్తున్నట్లయితే రైస్ని కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ని స్కిప్ చేసి ఆయిల్ వేసి కుక్ చేసుకోండి. బటర్ కరిగాక పావు కప్పు సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఒక కప్పు రైస్కి కాను పావు కప్పు సన్నగా తరిగిన వెల్లుల్లి కరెక్ట్గా సరిపోతుంది. వెల్లుల్లి లైట్గా వేగాక అర టీ స్పూన్ జీలకర్రని, ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ వెల్లుల్లి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బటర్లో వెల్లుల్లి వేగేటప్పుడే ఇల్లంతా ఘుమఘుమలతో నిండిపోతుంది. వెల్లుల్లి ఈ విధంగా చక్కగా మంచి గోల్డెన్ షేడ్ రాగానే ముందుగా ఉడికించిన రైస్ని మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ వెల్లుల్లి రైస్ని మిగిలిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా తినొచ్చు. నెక్స్ట్ ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు టాస్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటే రైస్కి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఫైనల్గా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని అలాగే ఒక టీ స్పూన్ అంతా నిమ్మరసాన్ని పిండుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలా కొంచెం నిమ్మరసం పిండుకుంటే ఈ రైస్ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా వేయండి. అంతేనండి, simple quick and easy butter garlic rice is ready. రైస్ని కూడా చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ తినాలని క్రేవింగ్ అనిపించిన రోజున తప్పకుండా ఇలా హెల్తీగా గార్లిక్ రైస్ను ట్రై చేసి చూడండి, తప్పకుండా సాటిస్ఫై అవుతారు. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.